ఎంత కుదిరితే టైం అంతవరకు చేస్తాయి. స్టార్ట్ చేసేసినావా?
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. కొత్త ఛార్జింగ్ బండి కొన్నాము, రిజిస్ట్రేషన్ ఉంది. మేము మా తమ్ముడు ఒకే పారి కొన్నాము రెండు బండ్లు. ఇంట్లోకించి పది గంటలకు వెళ్ళినాం.
ముగ్గురం ముగ్గురం పోతున్నాము రిజిస్ట్రేషన్కి.
హాయ్ ఫ్రెండ్స్,
మా ఆయన అగో అగో అక్కడ పోతుండు. చుట్టుముట్టిగో ఇట్లుంది. ఓలా ఆటో బుక్ చేసుకొని వచ్చినాము. పొద్దుగల నాష్టా చేసే వచ్చినాము. నిన్ను ఇస్తాడేమో అనుకున్నా కానీ ఇయ్యలేడు. ఈరోజు కూడా ఇస్తాడా లేదా చూడాలి.
లైసెన్స్ కోసం బండి ఎయిట్ కొట్టాలి అట్లా.
అవునా, ఎట్లా కొట్టాలి చెప్పు డ్రైవర్.
ఇందులో నుంచి కొట్టాలి.
ఎందులో నుంచి కొట్టాలి? ఆహా, ఇది చూపియాలరా నిజంగా, చూసుకుంటారు. ఇది ఎయిట్ నెంబరా? ఇప్పుడు ఎయిట్ ఉందా ఇది?
అక్కడ లోపల ఉంది ఎయిట్, లోపల ఉంది, లోపలికి ఉంది.
అవునా, ఆహా, అయ్యో డ్రైవింగ్ టెస్ట్ చేస్తారు కదా, ఎయిట్ ఉందంట. నేను ఇదిగోండి ఆడ ఎయిట్ లాగా కొట్టాలంట. వీడియో తీయకమంటారు అందుకే చూపిస్తున్నాడు మ్యాప్. ఇగో ఇట్లా కొట్టాలి. ఇగో ఇట్లుంది, ఆడ కూడా ఇట్లుంది. ఇక చూస్తారు కదా, భద్రతా నిబంధనలు ఇవన్నీ చదువుకోండి. ఎయిట్ ఇట్లున్నది ఆడ కొట్టాలంట.
చెట్ల
కుల జాగ బాగానే ఉంది లోపల.
ఎనిమిది నెంబర్ల తిప్పాలి బండైనా కారైనా, అప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తారు.
ఇట్లుంది డ్రైవింగ్ టెస్ట్ అంటే ఇది. అలాగే తెలియకుండా తీస్తున్నా, అంటే చూస్తారు కదా మీరు కూడా అని. కొంతమందికి నాకు కూడా తెలియదు తీయాలని మొదలు చూడడం. అట్లా కొడితే కరెక్ట్ డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తారంట.
మేము కూర్చున్నంత సేపట్ల కార్లు కానీ బండ్లు కానీ బాగానే దింపిరు దీంట్లో.
ఇట్లుంది ఇదే ఆఫీసు.
ఇడికి పది గంటలకు వస్తే పన్నెండు అయిపోయింది ఈడనే. ఎవ్వరు రాకముందుకే మా ఆయన తోలుకొచ్చిండు మమ్మల్ని జల్దీ రావాలని. బండిని కూడా జల్దీనిస్తారనుకున్నాం కానీ ఇయ్యలేరు. సోమాజిగూడ నుంచి రావాలంట అది కూడా. షోరూమ్కి అయితే ఎన్నోసార్లు ఫోన్ చేసిండు మా ఆయన. ఇగొస్తుంది అగొస్తుంది అనుకుంటా మూడు నాలుగు గంటల దాకా రాలేదు. జనాలు కూడా బాగానే నిండిపోయిరు. మేము వచ్చినప్పుడైతే కుర్చీలన్నీ ఖాళీగానే ఉండే, నీడైతే బాగానే ఉంది చల్లగా. ఇప్పుడు అయింది రిజిస్ట్రేషన్, ఇప్పుడు వంటవమ్మన్నారు. రెండు బండ్లు అయ్యేసరికి కూడా టైం పట్టింది. లోపల వీడియో తీయకమన్నారు, అందుకే చూపించలేను.
ఎనిమిది నెంబర్ ఇట్లా ఉల్టా పల్టా కొడితే లైసెన్స్ ఇస్తారు. మొత్తం ఆర్టీ ఆఫీసే. బండి తీసుకోమని చెప్పారు, అందుకే ఈడ తీసుకుంటున్నాం లాస్ట్కు. మా ఆయన ఉండు. ఇగో పేపర్స్ ఇక స్టార్ట్ చేసేసినావా? ఎక్కన్నా కొత్త బండి మీద మా నడు ఇక.
ఎక్కాలి ఎక్కాలిగా మేడం.
ఎక్కుతున్నా అమ్మ, కాలుతుంది.
ఆ తమ్ముడు రిజిస్ట్రేషన్ కాగానే ఇంటికి పోయిండు. అక్కడికెంచే పూజ చేయించుడు కుదరలేదు ఇవాళ. మల్త రోజు వీడియో ఇది. పూజకు నన్ను కూడా రమ్మనగా నేను చేతకాలేదని ఊకున్నా. మా ఆయన ఒక్కడే పోయి పూజ చేయించుకుండు అన్నట్టు. ఈ బండిని నా పేరు పైననే కొన్నాడు. ఛార్జింగ్ బండి ధర ఎంత పడ్డది, ఎక్కడ కొన్నామనేది మున్పే చేసిన వీడియో లింకును డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా, చూడాలనుకుంటే చూసేయండి. మళ్ళా సాయిబాబా ముందు దత్తాత్రేయ స్వామి ఉన్నాడు.
ఉన్నాను ఎందుకు?
పంతులే రాసిండు మొత్తము పూజ చేసి. ఈ వీడియో తీసింది మా ఆయన్నే. పూజ అయితే పంతులు మంచిగానే చేసిండు. ఇంకా లింగం కూడా గీసిండు గంధంతోని. రెండు టైర్లకు అన్నిటికీ గంధం రుద్దిండు, నిమ్మకాయలు కట్టిండు. ఇంకా పూజ చేసి
ఫలంతీం తాం దేవీం శరణమప్రపద్యే. సుతర సుతరసే నమో నమో నమః. తత్పురుషం విదదుః విదదావకల్పయన్ను.
ఆ రోజు పొద్దుమికే గుడ్ల కూర వండినా, ఎట్లొండినా చూపిస్తా నా పద్ధతిలా. ఇది పాతింట్లో వీడియో. గ్యాస్ స్టవ్ చూసిరు కదా ఎంత బాగుందో, పదేండ్లది ఇది. ఇప్పుడు మేము ఉంటున్న రూమ్ లా గ్యాస్ స్టవ్ అగ్వరేటుది, అందుకే ఖరాబ్ అయి ఉంది. ఎంత కడిగినా కూడా మంచిగా ఉంటలేదు. ఎవరో ఏమో కామెంట్లో పెట్టిరు గ్యాస్ స్టవ్ కడగవా అక్క అని. నా పని ఇలా ఉంటదని చూపిస్తున్నా అంతే. గుడ్లు ఉడికినాయి కదా, పొట్టు తీసి కాటు పెట్టిన చాకుతోని అవి పక్కన పెట్టి పొయ్యి ముట్టించి కడాయి పెట్టిన, గరమైనాక నూనె పోసిన. మొదలు దీంట్లో గుడ్లను వేయించుకోవాలి, బాగుంటాయి క్రిస్పీగా. దీంట్లోనే కొంచెం పసుపు వేయాలి, కోడిగుడ్ల రంగు మంచిగా కనిపిస్తాయి పచ్చగా. జరసేపు గోలేంత వరకు ఉంచి తీసేయాలి. తినాలనుకుంటే అన్నం మంచుకి ఇట్లా పెట్టుకొని కూడా తినొచ్చు, బాగానే ఉంటాయి. ఇంట్లో కూర లేదని ఇప్పటికిప్పటికి వేరే విధంగా చేస్తున్నా. ఇవి వేగినాక పక్కన పెట్టి దాంట్లోనే ఉల్లిగడ్డలు వేసిన. ఇన్ని అన్ని అన్నట్టేముండయి ఉల్లిగడ్డలు, అవసరం ఉన్నని కోసుకోవచ్చు. ఇట్లా వేస్తే పిల్లలు కానీ పెద్దలు కానీ మరీ ఇష్టంగా తింటారు. అట్లనే కొత్తిమీర కల్మాకు కూడా వేసేసిన నూనెలో గోలుతాయని. ఇవి వేగిన తర్వాత కొంచెం పసుపు వేసిన. కడాయి కూడా దొడ్డుదే వాడతా, ఎందుకంటే మాడిపోవని కూరలు వండినా కూడా. తర్వాత కొంచెం అల్మెల్గడ్డ వేసిన. ఇప్పుడు వేస్తుంది కారం. ఇది పాత కారం కాబట్టి తెల్లగా కొడుతుంది, కొత్తదైతే ఎర్రగా మంచిగా కనిపిస్తుంది. అవసరం ఉన్నంత ఉప్పేసిన. ముందుగల గోలిచి పక్కన పెట్టిన గుడ్లను వేస్తున్నా. వీటిని వేసిన తర్వాత జరసేపు మూత పెట్టాలి అంతే. ఈ కూర జరసేపట్లనే అవుతుంది వండుడు. అయ్యిందని పొయ్యి బంద్ చేస్తున్నా. ఉడుకుడు కన్నంలో దీని రుచి అయితే బాగుంటది. అసలుకేంచి మా పిల్లలు వస్తే చాలు అడిగి మరీ వండిపించుకుంటారు ఇది. ఇదేమో పండు మిరపకాయ తొక్కు. ఇది కూడా వీడియో చేసినా ఎట్లా పెట్టాలనేది అల్కగానే చెప్పిన. ఈ తొక్కు వీడియో లింక్ను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా, చూడాలనుకుంటే వాళ్ళు చూసేయండి. మళ్ళా మా ఆయన కొలువుకేంచి ఇంకా రాలేడు, ఉత్తగెందుకుండు అని మిషన్ పైన జాకెట్ కుట్టినా. ఏ పనైనా టీవీ చూసుకుంటున్నా చేస్తా గట్లయితే జల్దీనవుతుందని. మిషన్ కుట్టడం రాకున్నా సరే కానీ తొక్కడం వస్తే చాలు ఇంట్లో ఎన్నో కుట్టుకోవచ్చు కదా.
జాకెట్ కట్ చేసినా కానీ ఆ వీడియో తీయలేను, సగం కుట్టినా కూడా జాయింట్లు చేసిన.
పొద్దుమికి పూట కుట్టాల్సి వస్తే లైట్ కిందనే పెడతా మిషన్, మంచిగా కనిపిస్తుందని.
అసలు జాకెట్లు కుట్టడానికి వీలు కూడా అయితలేదు యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి, అందుకే ఇప్పుడు కుడుతున్నా.
ఇది చేతులు ఆల్రెడీ కట్ చేసిన, అతుకులుగా పెట్టేసిన అన్నీ. ఇది వెనకాల పాటు మీకు తెలిసే ఉంటుంది. చూపిద్దాం అనుకున్నా కానీ టైం లేకుండే, వీలైనంత వరకు కుడతా. ఎంత కుదిరితే టైం అంతవరకు చేస్తా, ఇక చేసేది ఏం లేదు కదా. మా ఆయన కూడా రానికి టైం అవుతుంది అంట, ఫోన్ చేసిన లేట్ అవుతుంది అన్నాడు. ఉత్తగెందుకున్నాడు అని ఖాళీ ఉన్నప్పుడు ఈ పనులన్నీ చేసుకుంటా అని చూపిస్తున్నా అంతే, ఖాళీ ఉండకుండా. ముందల భాగం కుడుతున్నా, వస్తే డబ్బునే కుట్టొచ్చు, రాకుంటేనే కష్టం అంతే. మన పనులు మనమే చేసుకోవాలి కదా అని అటు వీలున్నప్పుడు చూపిస్తా. మొత్తం బ్లౌజ్ కట్ చేసి కుట్టడము ఇప్పుడైతే కాదు, ఒక వీడియో మొత్తం అవుతుంది కట్ చేయడం, కుట్టడం కూడా ఒక వీడియో అవుతుంది. డాట్స్ ఇట్లా నాలుగు పెట్టాలి, ఇక ఒకటి రెండు ఇక మూడు నాలుగు. ఒకటి మాత్రం చెప్పగలుగుతా, బ్లౌజులు కుట్టే వాళ్ళకు సైజులను బట్టి తీసుకోవాలి ఏవైనా, నడుము సైజుని బట్టి
కొలతలు తీసుకొని కట్ చేయాలని చెప్తున్నా.
ఇప్పుడు దీన్ని కుట్టాలి. ఒక పార్ట్ అయిపోయింది, ఇంకో పార్ట్ ఉంది. కానీ ఆలోచనతో కుట్టాలి, కొంచెం అటు ఇటు అయినా మొత్తం పోతుంది నాకు తెలిసి. బుర్ర ఎన్నో పెట్టి కుట్టినా కూడా కష్టమే. బుర్ర అంటే ఇది మళ్ళీ ఏదో అనుకునేరు. కట్ చేసానికైతే ఇది బాగుంటుంది కత్తెర, నాకైతే నచ్చుతుంది కత్తెర. ఇగో పదిన్నర అయిపోయింది. ఇట్లా మడత పెట్టి పెడితే ఖరాబ్ కాకుండా ఉంటాయి, అంటే ఖరాబ్ అంటే మడతలు పోకుండా ఉంటాయి నీట్గా అట్లనే. మళ్ళీ ఎప్పుడు కుట్టినా సరే పర్వాలేదు. రేపు ఒక గంట అయితే జాయింట్లన్నీ అయిపోతాయి అంతే, జాకెట్ మొత్తం తయారైనట్టే. అయితే నేను తొమ్మిది గంటలకు మొదలు పెట్టిన, కట్ చేసిన, కుట్టిన, ఇప్పటిదాకా గంటన్నర అయ్యింది. మెల్లగా మధ్యలో కూడా అన్నం తిన్నా, ఇంత తిన్నాకనే, తినక ముందుకేమో కట్ చేసిన, తిన్నాక కుట్టిన. ఏదో ఒక పని చేస్తాం కదా, ఎట్లాగో ఖాళీగానే ఉంటాం కదా, కూరగాయలన్నీ ఏరుతా లేకుంటే ఇట్లా ఏదైనా పని చేస్తా. దోస్తులు ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్ ఇయ్యండ్రి.
జాకెట్ మొత్తం కుట్టినాక చూపిస్తున్నా, ఒకటి రెండు సార్లు కూడా వేసుకున్నా, కరెక్ట్ అయింది సైజు. దినమంతా ఈ పనులతోనే సరిపోయింది. ఇయాల్టికి ఇది ఇంతే. మళ్ళొక వీడియోతో మళ్ళీసారి కలుస్తా. కొత్త దోస్తులు మొదలు నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, యాదమరవకండి. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.